Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసినట్లయితే వేసవి తాపం తీవ్రంగా ఉంది. ఈ పరిస్థితుల్లో అధిక ఉష్ణోగ్రతల సమయంలో ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను గురించి సూచించేందుకు ఇప్పుడు మనతో నిర్మల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ధనరాజ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ధనరాజ్ గారు.
నమస్కారం అండి.
అయితే ప్రస్తుతం ఉన్న ఈ తీవ్రమైన ఉష్ణోగ్రత పరిస్థితులు ఉన్నాయి కదా, ఇటువంటి పరిస్థితుల్లో ఏ రకమైన సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది ఆరోగ్యపరంగా, వాటి గురించి చెప్తారా?
మనకి ఈ సమ్మర్ సీజన్ అనేది చాలా ఉష్ణోగ్రతలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో మనకు మార్చి నెలలోనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకి ఇండికేషన్స్ వచ్చాయి. అదేవిధంగా మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్ర స్థాయి అధికారుల దగ్గర నుంచి మనకి పాటించవలసినటువంటి విధి విధానాలను కూడా పంపించడం జరిగింది. దాన్ని బట్టి మార్చిలోనే మేము నిర్మల్ జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో district task force meeting conduct చేసుకోవటం జరిగింది. అందులో ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ఈ ఉష్ణోగ్రతలను గురించి చర్చించడము, ఈ యొక్క ప్రజలందరికీ కూడా ఎండలపైన అవగాహన కల్పించడము, ఐఈసీ యాక్టివిటీస్ ముఖ్యంగా ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్, ఈ యొక్క temperature వల్ల అధిక ఉష్ణోగ్రతల వల్ల తలెత్తే ఆరోగ్య సమస్యలపైన వారికి అవగాహన కల్పించడం, ముఖ్యంగా ఎండ వడదెబ్బ తగలటం వల్ల dehydration కలగటం వల్ల వాళ్ళు వెంటనే అపస్మారక స్థితిలోకి పోవటం కానీ, లేదంటే ఈ యొక్క ఎండలో ప్రయాణాలు చేయటం ద్వారా తలనొప్పి, వాంతులు, వికారము ఇట్లాంటివి, ఎక్కడైనా బయట ఆహారం తీసుకున్నట్లయితే ఈ యొక్క వాటర్ స్కేర్సిటీ ద్వారా అంటే నీటి కొరత వల్ల ఎట్లాంటి నీరు పడితే అలాంటి నీరు, కలుషితమైన నీటి ద్వారా ప్రిపేర్ చేసినటువంటి ఫుడ్ తీసుకోవటం వల్ల కలుషితమైన ఆహారం కానీ కలుషితమైనటువంటి నీరు కానీ ఈ ఎండ తీవ్రత దృష్ట్యా తొందరగా స్పాయిల్ అయ్యే ఆహారం కూడా తొందరగా చెడిపోయే అవకాశం ఉంటుంది. అట్లాంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే ఈ గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే వాంతులు, విరేచనాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి మీద కూడా మనం అవగాహన కలిగించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం ఎండ దెబ్బ తగిలినట్టు అనిపిస్తే వాళ్ళు ఓఆర్ఎస్ వెంటనే మన ఆశా కార్యకర్త దగ్గర ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటాయి. వారి దగ్గర ఆ ఓఆర్ఎస్ తీసుకొని మన దగ్గర ఉన్న ప్యాకెట్స్ని వాళ్ళు చెప్తారు. లీటర్ నీళ్ళల్లో ఒక 5 స్పూన్లు కలుపుకొని తాగటం ద్వారా, తగు మోతాదులో తగు సమయంలో ఒక గ్లాస్ గ్లాస్ తాగటం ద్వారా మనము dehydration రివర్స్ చేయొచ్చు. మళ్ళీ బాడీని రీహైడ్రేట్ అంటే మళ్ళీ బాడీలో ఏదైతే నీటి కొరత సంభవించిందో ఆ నీటిని మనం మళ్ళీ పరిపూర్ణం చేయవచ్చు. దాని ద్వారా మన శరీరాన్ని మనము ఒక ఉష్ణోగ్రతని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. సో అది కనుక చేయకపోతే మనం వెంటనే బాడీని dehydration కనుక మనము ఓఆర్ఎస్ తీసుకోకపోతే ఈ యొక్క వడదెబ్బ అనేది తీవ్రమవుతుంది. తీవ్రం అవటం ద్వారా చివరికి తలనొప్పి, వాంతులు, వికారము ఇట్లాంటివి అన్నీ కూడా, ఒళ్ళు వేడెక్కటము, చెమట ఫస్ట్ స్టెప్లో చెమటలు అధికంగా బట్టి ఇంకా తర్వాత స్టెప్లో చెమట అనేది రాకుండా మొత్తం బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయి బాడీలో ఉన్న నీటి శాతం అంతా కూడా తగ్గిపోవటం ద్వారా మనము ఈ temperature కంట్రోల్ మెకానిజం అనేది బాడీలో జరగదు. అట్లాంటి సమయంలో అపస్మారక స్థితిలోకి కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఓఆర్ఎస్ తీసుకోవాలి. ఈ ఎండ వడదెబ్బ తగలకుండా ముఖ్యంగా మనము ముందు జాగ్రత్త తీసుకోవాలి. ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎండ తీవ్రంగా ఉండే సమయంలో అత్యవసర పని ఉంటే తప్ప బయటికి పోకూడదు. ఒకవేళ పోయినా కూడా గొడుగు పట్టుకోవటం కానీ, టోపీ పెట్టుకోవటం కానీ, రుమాలు కప్పుకోవటం కానీ, ఫుల్ స్లీవ్స్ ఉన్నటువంటి వస్త్రాలు ధరించటము, అది కూడా ముఖ్యంగా లేత రంగులు, ముఖ్యంగా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం ద్వారా మనము ఈ ఎండ వేడి నుంచి, వడదెబ్బ నుంచి మనము కొంత తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరు కూడా ఈ 11 to 3 మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్పోజ్ కాకూడదు, ఎండకు మనము గురి కాకూడదు. ఎండలో బయట తిరగడానికి తిరిగితే ఖచ్చితంగా ఎండ వడదెబ్బ తగులుతుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త తీసుకోవాలి. మేము అలాగే నరేగా అంటే పనికి ఆహార పథకంలో పనిచేసే వాళ్ళ కోసం కూడా మనం అక్కడికి వెళ్ళి ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించడం జరుగుతుంది. మా ఆశా కార్యకర్త ఇల్లు తిరిగి అందరికీ ఓఆర్ఎస్ పొట్లాలు అందించడం జరుగుతుంది. అంటే ఎవరైతే సిక్ ఉంటారో వాళ్ళందరికీ మన దగ్గర ఓఆర్ఎస్ స్టాక్ను కూడా మనం మానిటర్ చేసుకోవటము, డే బై డే ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా చూసుకోవటము, ప్రతి ఆశ దగ్గర ఓఆర్ఎస్ పొట్లాలు ఉండేటట్టుగా చూసుకోవటం జరుగుతుంది. ఈ ఎండ హీట్ రిలేటెడ్ ఇల్నెస్ అంటే ఎండ తీవ్రత దృష్ట్యా ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా మనం మా వైద్య ఆరోగ్య శాఖ తరపున మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాం. రానున్న కాలంలో కూడా అందరూ మేము మా ఆశా కార్యకర్తలు అందించిన సూచనలను పాటించి మేము ఆడియో క్లిప్స్ కూడా ఎండ తీవ్రతను బట్టి వచ్చే జబ్బులను, తర్వాత పోతే వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మేము అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము శానిటేషన్ వెహికల్లో, అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్స్లలో చేయిస్తున్నాము. అవన్నీ సూచనలు పాటించడం ద్వారా వడదెబ్బ నుంచి అందరము జాగ్రత్తగా ఉండి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము.
అయితే సాధారణంగా ఎండాకాలం ఎండ తీవ్రత అనగానే వచ్చే ప్రధాన సమస్య ఎండ దెబ్బ. అంటే ఇది కాకుండా ఈ అధిక ఉష్ణోగ్రతల వల్ల ఇంకా ఇతరత్ర ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుందా? అట్లాగే బయట ఉష్ణోగ్రతని మానవ శరీరం ఎంతవరకు, ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత వరకు తట్టుకోగలుగుతుంది? అట్లాగే శరీర ఉష్ణోగ్రతని ముఖ్యంగా ఈ ఎండాకాలం దృష్టిలో, వేసవి దృష్టిలో ఎంతవరకు ఈ ఉష్ణోగ్రతని ఉంచుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు మనకి ముఖ్యంగా మన బాడీ temperature న్యాచురల్గా 98.4 మెయింటైన్ చేస్తూ ఉంటాము. మనకు 1 డిగ్రీ తేడా వస్తేనే మనకి సిక్ ఫీలింగ్ వస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు మనము ఇంత ఉష్ణోగ్రత వరకు అందరము తట్టుకోగలుగుతాము అనేది నిర్దిష్టంగా మనం చెప్పలేము. ఎందుకంటే మన దగ్గర చంటి పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, గర్భవతులు ఉంటారు, వయసు మళ్ళిన వాళ్ళు, వృద్ధులు ఉంటారు. తర్వాత పోతే ఇతరతర కోమార్బిడిటీస్, అనారోగ్య సమస్యలతోటి ఉన్నవాళ్ళు, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక్కొక్కరి శరీర తత్వాన్ని బట్టి ఎంత అధిక ఉష్ణోగ్రత మేరకి వాళ్ళు ఎంతవరకు తట్టుకుంటారు అనేది మనము నిర్దిష్టంగా చెప్పడం కష్టం. కాకపోతే మనకు 40 degrees above temperature దాటింది అంటే మనం అందరం కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మనము బిలో 45, 40 to 45 వరకు మనకు ఆరెంజ్ వార్నింగ్ ఇస్తున్నారు. అబోవ్ 45 degrees ఉంటే మనకు ఖచ్చితంగా రెడ్ వార్నింగ్ ఇస్తున్నారు. కాబట్టి మనము 45 degrees ఉంది అంటే ఇప్పుడు మనకు సర్వసాధారణంగా గత 2-3 రోజుల క్రింది వరకు కూడా 46.5 నమోదైంది మన జిల్లాలో. కాబట్టి ఇటువంటి యొక్క డేంజరస్ ఈ హీట్ వేవ్ నడుస్తున్న క్రమంలో మనం ఎవరం కూడా ఎండకు ఎక్స్పోజ్ కాకూడదు. కూలర్లు వాడుకోవటము, చల్లటి నీళ్లు తీసుకోవటము, అంటే మరీ చల్లటి కాకుండా సాధారణంగా చల్లగా ఉండాలి. అదేవిధంగా ఈ శీతల పానీయాలు అధికంగా తీసుకోవటం వల్ల కూడా ఏమీ ఉపయోగం ఉండదు. దాని ద్వారా మళ్ళీ వేరే ఇతరత్ర సమస్యలే తలెత్తుతాయి. ఎటువంటి ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు ఎటువంటి అట్లాంటి అంటే దురలవాట్లను కొనసాగించకూడదు. ఈ యొక్క హీట్ వేవ్ నడుస్తున్న అంటే ఈ సమ్మర్ సీజన్లో త్వరగా వాళ్ళు డీహైడ్రేట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు జనరల్గా మనకు ఎండలో పోయి ఆల్కహాల్ సేవించడం వల్ల అతి త్వరగా dehydration కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇది నిర్దిష్టంగా ప్రతి ఒక్కరు ఇంత temperature వరకు తట్టుకుంటారు అనేది ఏమి లేదు. వారి వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, వారి యొక్క కెపాసిటీ, దేహదారుఢ్యాన్ని బట్టి, వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, అంటే వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి కొంత ఫ్లక్చుయేషన్ ఉంటుంది. కాకపోతే ఎండకు అందరూ సమానులే. అందరూ కూడా ఎండలో వెళ్తే ఎవరికైనా కూడా ఎంత ఆరోగ్యవంతులకైనా యవనస్తులకైనా కూడా ఎండ తీవ్రత దాని యొక్క దుష్ప్రభావాలు కలుగుతాయి. కాబట్టి అందరూ ఎండ నుంచి సేఫ్గా ఇంటి పట్టున చల్లగా ఉండాలి. పని వేళలు అనేటివి 11 లోపల వ్యవసాయ పనులు కానీ ఇతరత్ర ఎండలో చేసే పనులు కానీ త్వరగా చేసుకోవాలి. ఈ యొక్క అంటే గృహ నిర్మాణ కార్మికులు ఉంటారు, వారు ఎండలో కాకుండా ఇంటి లోపల పనులు చేసుకోవటము, ఇంకా తగు జాగ్రత్తలు షేడ్స్ వేసుకోవటము, వాళ్ళకి అవి తగు జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారు ఎండవడ దెబ్బ నుంచి తప్పించుకోగలుగుతారు. సరైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఎండవడ దెబ్బ నుంచి తప్పించుకోవటం జరుగుతుంది.
ప్రధానంగా ఈ అధిక ఉష్ణోగ్రతలతో ఎండదెబ్బ, dehydration, ఈ జలహరణం అనేది అయితే ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా వేరే ఏమైనా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే ఈ హీట్ వేవ్లో మనకి వచ్చేటి ఏంటంటే ఒకేసారి మనం ఫైనల్గా వడదెబ్బ అనుకుంటాము. కానీ వడదెబ్బ కంటే ముందుగాల మనకి తలనొప్పి, మొట్టమొదట చెమట, మనం చిన్నప్పుడు హీట్ ప్రిక్స్ అని అంటాం, చెమటకాయలు అంటాం, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్నగా స్టార్ట్ అయ్యి ఇలా సిమ్టమాటిక్గా ఉంటుంది అన్నట్టు. మజిల్ క్రాంప్స్ అంటే కండరాల నొప్పులు, ఇదే విధంగా ఇట్లా చివరికి వచ్చేసి మనకి రివర్సబుల్ అంటే ఎక్కడి వరకు అంటే dehydration అయినంత వరకు రివర్సబుల్. కానీ అపస్మారక స్థితిలోకి వెళ్ళటం అనేది చివరి స్థాయిలో జరుగుతుంది. కాబట్టి మొదటి స్థాయిలోనే చిన్నపిల్లలైతే ఎండలో ఆడుకోవటం వల్ల వాళ్ళకి హీట్ ప్రిక్స్ రావటం ఉంటుంది. అట్లాంటి దశలోనే వాళ్ళని ఇంటి పట్టున ఉంచేటట్టు తగు జాగ్రత్తలు తీసుకోవటము, ఎండలో తిరగనీయకపోవటం. తగు జాగ్రత్తలు అంటే వేరే ఏమి లేదు, అందరూ కూడా ఎండలోకి వెళ్ళకుండా ఇంటి పట్టున ఉండాలి, కూలర్లు వాడుకోవాలి, లేదంటే మన బేర్ చేయగలిగిన వాళ్ళు ఉంటే ఏసీలు, ఇట్లాంటి ఫ్యాన్స్. ఇవి ముఖ్యంగా మనము ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఇంటికి పరదాలు కానీ కిటికీలకు కానీ తట్టులు వేసుకొని వాటికి నీళ్లు చల్లుకోవడం ద్వారా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మజిల్ క్రాంప్స్ ఇట్లాంటి ఈ one by step by step ఇది పెరుగుతుంది కాబట్టి ఎండలో తిరగకపోవడం ద్వారా ఈ వ్యాధులన్నింటినీ కూడా మనం గురి కాకుండా మనం జాగ్రత్త వహించవచ్చు.
అంటే సాధ్యమైనంత వరకు అధిక ఉష్ణోగ్రతలో అంటే ఎక్కువగా ఎండ ఉన్న సమయంలో బయటకు వెళ్లకుండా ఉంటేనే ఆరోగ్యకరమని చెప్తున్నారు. సరే, ఇంకా ఈ ఎండలు దృష్టిలో పెట్టుకొని ప్రజలు ముఖ్యంగా మీరు అన్నట్టు అన్ని రకాల అన్ని వయసుల వారు ఉంటారు, శరీర గుణాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలంతా కూడా ఈ ఎండలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందో సూచిస్తారా?
ముఖ్యంగా మనము 11 to 3 ఎండలో తిరగకుండా ఉండటము, వదులైన దుస్తులు, అది తెల్లటి వస్త్రాలు, ఫుల్ స్లీవ్స్ తీసుకోవటము, ఒకవేళ ఎండకు వెళితే గొడుగు కానీ తలకు రుమాలు కానీ టోపీ కానీ ధరించటము, అదేవిధంగా ఏమాత్రం అనారోగ్యంగా ఇబ్బందికరం అనిపించినా వెంటనే ఆశా కార్యకర్తను సంప్రదించి ORS తీసుకోవటము, ఇవన్నీ టోటల్గా అన్ని ఆరోగ్యకరమైన అటువంటి అలవాట్లను పెంపొందించుకోవటం ద్వారా సరైన క్రమ పద్ధతిలో ఆహారం తీసుకోవటము, సరైనటువంటి లెక్క ప్రకారంగా మనం ఒక 4 లీటర్స్ వరకు, అంటే అధికంగా నీరు సేవించటం అనేది ఇంకా అంతకు మించి తాగితే అంటే అదే పనిగా అంటే మనకి బాడీకి అర్థమైపోతుంది తీసుకోవటం. ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకోవాలి. ఒకేసారి లీటర్ నీళ్ళు తాగటమో లేకపోతే హాఫ్ లీటర్ తాగటమో కాకుండా ఫ్రీక్వెంట్గా అప్పుడో గ్లాస్ అప్పుడో glass 200 ml water, half glass 100 ml water, ఇట్లా ఒక ఫ్రీక్వెంట్గా ఎప్పటికప్పుడు మనము బాడీని రీహైడ్రేట్ చేసుకోవటం, అంటే ఎప్పటికప్పుడు మనం నీళ్లు తీసుకోవటం ద్వారా మన బాడీని మనము temperature బాడీ నుంచి చల్లబరుచుకోవటం జరుగుతుంది. మన యొక్క మెటబాలిక్ ప్రాసెస్ అనేది సిస్టమేటిక్గా జరుగుతుంది. కాబట్టి ఫ్రీక్వెంట్గా గంట గంటకా లేకపోతే నీళ్లు తాగటం ద్వారా మనకు ఒక 4 లీటర్స్ వరకు యావరేజ్గా తీసుకోవటం ద్వారా, మరీ ముఖ్యంగా ఎండాకాలంలో తీసుకోవటం ద్వారా ఎటువంటి dehydration సమస్యలు తలెత్తకుండా చూసుకోవచ్చు.
చాలా సంతోషం డాక్టర్ గారు. ముఖ్యంగా ఈ అధికంగా ఎండ వేడిమి, ఎండ కానీ ఉష్ణోగ్రతలు కానీ ఉన్న సమయంలో ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది, మరి వాటి బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చక్కగా సూచించారు. అట్లాగే ఈ ఎండల్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల సౌకర్యం కోసం మీ శాఖ పరంగా కూడా ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు అనే దాని గురించి కూడా సవివరంగా తెలియజేసిండ్రు. మరి ప్రజలు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వింటున్న శ్రోతలు ఎండల్లో బయటకు వెళ్లకుండా తమ పని వేళల్లో కూడా మార్పు చేసుకుని నీడ పట్టున ఉంటూ సాధ్యమైనంత వరకు ఎండ నుండి తమల్ని తాము కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you. నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.